కాకపోతే నేను అలా తిడుతూ ఉంటే వాడు ఇంకా మంచి పని చేసి ఇంకా ప్రజలు మెచ్చుకోవాలని నేను అలా అంటూ ఉన్నానే తప్పించి వాడి మీద నాకు కోపం లేదని చెప్పి తండ్రి అన్నాడు. వెంటనే అట్టుగు మీద ఉన్నటువంటి పిల్లవాడు విన్నాడట, కుమారుడు, ఓరి నాయన, ఇదా తండ్రి యొక్క హృదయం అని చెప్పి గబగబా కిందకి దిగి తండ్రి యొక్క పాదాలను పట్టుకుని ఏడ్చాడు. విషయం ఏంటంటే అది తల్లి అయినా తండ్రి అయినా తమ పిల్లలకి చూపించేటటువంటి తిట్లు అవి దీవెనలుగా స్వీకరించాలి. దురదృష్టవశాత్తు ఈరోజు పిల్లలకు తల్లిదండ్రులు విలన్లుగా కనిపిస్తూ ఉన్నారు. మీకేం తెలియదు, మేము పేరెంట్ టీచర్స్ మీటింగ్లో వస్తూ ఉంటే నిన్న ఒక తల్లి ఏడ్చింది నిన్నటి రోజునే. ఏమిటి వాడు చూస్తే ఆరో క్లాస్, ఆరో క్లాసు పిల్లవాడు తల్లిని ఏడ్పించడం ఏంటి వాడి ప్రవర్తనతో? ఐదో క్లాస్ చదువుకున్నటువంటి పిల్లవాడిని రెక్క పట్టుకొని బస్సు కండక్టరు డ్రైవర్ ఇద్దరు ప్రిన్సిపల్ రూమ్ దగ్గరికి తెచ్చున్నారు. ఏమైందంటే వీడు బస్సులో చేసే దుంబాలకి మేము తట్టుకోలేకపోతూ ఉన్నాం, మీరే ఏదో చెప్పండి వీడికి అని చెప్పి.